హనుమకొండలో ప్రభుత్వ మార్ఖాజీ ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ సిక్తా పట్నాయక్ మాట్లాడుతూ, గత రెండు మూడు నెలల నుంచి పాఠశాలలో అత్యవసరమైన పనులు చేపట్టి పూర్తి చేయడం జరిగిందని తెలిపారు. ఈసారి పాఠశాలల ప్రారంభానికి ముందే నోట్బుక్స్, టెక్స్ట్ బుక్స్ పాఠశాలలకు చేరాయని అన్నారు. ఈ విద్యా సంవత్సరంలో మీరందరూ చదువులపై శ్రద్ధ పెట్టాలని, బాగా కష్టపడి చదువుకోవాలని కోరారు. అనంతరం పాఠశాలలోని విద్యార్థిని విద్యార్థులకు uniforms, text books, note books పంపిణీ చేశారు.
సమ్మర్ టైంలోనే మీ యూనిఫామ్స్ అంటే కొత్త యూనిఫామ్స్ ఆర్డర్ కూడా సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్, ఈ మెప్మా గ్రూప్స్, తర్వాత డిఆర్డిఓ గ్రూప్స్, సర్ఫ్ గ్రూప్స్ రూరల్ ఏరియాస్లో ఈ రెండు రకాల గ్రూప్స్ ద్వారా కూడా యూ- కొత్త యూనిఫామ్స్ కుట్టించడం జరిగింది. అట్ the same time ఈసారి టైమ్లీగా యూనిఫ నోట్ బుక్స్, తర్వాత టెక్స్ట్ బుక్స్ అవి అన్నీ కూడా ప్రింట్ చేసి ఇక్కడ వరకు ఆ, రావడం జరిగింది. So we are all feeling very happy, very enthusiastic to welcome you all back. So అందరికీ హ్యాపీ న్యూ అకాడమిక్ ఇయర్ మళ్ళీ శుభాకాంక్షలు విష్ చేస్తూ, మళ్ళీ మీ అందరికీ ఆల్ the best wish చేస్తున్నాము. I hope that ఈ కమింగ్ అకాడమిక్ ఇయర్లో you will all work very hard, focus on your studies. And already ఈ కాంప్లెక్స్లో అయితే already so systematic you know groups అవి అన్ని గ్రూప్ వర్క్ చేసుకుంటూ we will see very good results this year. So అందరికీ all the best from my side and I hope you will all do well. Thank you.
గౌరవ కలెక్టర్
తెచ్చుకోవచ్చు. మా సార్ చెప్పినట్టుగా నేను డైలీ రొటీన్ అనేది ఫాలో అయ్యాను కాబట్టి నాకు ఇప్పుడు నైన్ పాయింట్ ఎయిట్ వచ్చింది. మీరు కూడా గోల్ పెట్టుకొని ఒక డైలీ రొటీన్ ఫాలో అయ్యి ఇప్పుడు నైన్త్ క్లాస్ కంప్లీట్ అయిన టెన్త్ క్లాస్లో వెళ్ళే వాళ్ళు కూడా అలా ఫాలో అయితే మీరు కూడా మాలాగా రిజల్ట్స్ తెచ్చుకోవచ్చు. Thank you.
Very good Jyothika. అలం గారు సెక్టోరల్ అధికారిని క్యాష్ ప్రైజ్తో జ్యోతికకు అభినందనలు అందజేస్తున్నారు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.